ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే శుభాకాంక్షలకు విచ్చేసిన ముఖ్య అతిథులు తుమ్మల రాజారెడ్డి గారు, యాకన్న గారు, మహేశ్వరయ్య గారు, కుమారస్వామన్న గారు, మెండ శ్రీనివాస గారు మరియు ఇక్కడికి వచ్చేసిన ఈ యొక్క జెండా ఆవిష్కరణ మన ముఖ్య నాయకులు రాజారెడ్డి గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టకండి. Salute order, salute order. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
మేడే మేడే ఎర్ర జెండా, ఎర్ర జెండా, చికాగో అమర వీరులకు, చికాగో అమర వీరులకు, చికాగో అమర వీరులకు. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, మేడే మేడే.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి కార్మికులు ఎంతో మంది కార్మిక సంఘ నాయకులు, ఎన్నో లక్షల వేల కార్మిక పోరాటాలు, అరెస్టులయ్యి రక్తం దారబోసి హక్కులు సాధించుకుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం గత సంవత్సరం కార్మిక చట్టాలు మార్చడం కోసం, పారిశ్రామికవేత్తలకు లాభం చేయడం కోసం ఇలా కార్మిక చట్టాలు మార్చి కార్మికుల్ని కట్టు బానిసలు చేయడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఇలా పార్లమెంట్లో చట్టం చేసింది. ఆ చట్టాన్ని, అమలైన చట్టాన్ని ఇలా అమలు అమలు చేసి కార్మికులందరికీ హక్కులు తీసేయడం కోసం సన్నద్ధమైంది. ఈ దశలో మొత్తం దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు, అన్ని రకాల కార్మికులు మే ఇరవయో తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నారు. అందులో బొగ్గుగని కార్మికులందరూ కూడా ఈ సమ్మెను విజయవంతం చేసి మన కంపెనీని, మన హక్కులు నిలబెట్టుకోవడం కోసం మనం అందరం సన్నద్ధం కావాలని చెప్పి సిఐటి కార్మికులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ చట్టాలు కనుక అమలైతే రాబోయే కాలంలో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు, సీఎంపీఎఫ్ ఉండదు, పెన్షన్లు ఉండవు. ఇప్పుడు ఏవైతే మనం తీసుకుంటున్న హక్కులన్నీ కూడా హరించబడతాయి. ఎల్టీసీలు, ఎల్ఎల్టీసీలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లన్నీ కూడా ఇలా తీసేసే నిబంధనలన్నీ కూడా ఆ చట్టంలో ఉన్నాయి. ప్రధానంగా సమ్మె చేసే హక్కు లేదు, కార్మిక సంఘం పెట్టుకునే హక్కు లేదు, ఆ సమ్మె చేసిన కార్మిక సంఘం పెట్టుకోవడానికి అలా కఠినమైన నిబంధనలు పెట్టిండ్రు. ఇవాళ ఎన్నికలు పెడితే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే ఆ ఆ కార్మిక సంఘాన్ని గుర్తింపు సంఘంగా గుర్తిస్తామని చెప్పి ఆ నిబంధన పెట్టిండ్రు. అన్ని హక్కులన్నీ కూడా మొత్తం యాజమాన్యాలకు తాక తాకట్టు పెట్టి కార్మికుల్ని ఇలా కట్టుబాసలు చేసి యూనియన్లు లేకుండా చేసి ఇలా పారిశ్రామికవేత్తలు లాభం చేసే సిస్టానికి వ్యతిరేకంగా జరిగే సమ్మెలో మొత్తం సింగరేణి కార్మికులు, దేశంలో కార్మికులు, కర్షకులు అందరూ కూడా మే ఇరవయో తారీఖున సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయడం ద్వారానే మనం హక్కులు కాపాడుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రైతులు ఇప్పటికే మనకు ఒక పోరాటాన్ని స్ఫూర్తి ఇచ్చిండ్రు. ఇప్పటికే రెండున్నర సంవత్సరాల కానుంచెల్లి దేశంలో ఉన్న రైతులందరూ కూడా ఢిల్లీని ముట్టడించి వాళ్ళ హక్కులను కాపాడడం కోసం నరేంద్ర మోడీ ఒక మెట్టు దించి క్షమాపణ కోరుకున్నారు. కానీ వాళ్ళ చట్టం కూడా ఇంకా రద్దు అవ్వలేదు. అది వాళ్ళు కూడా మనతో కలిసి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మనందరం కలిసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాము.